ఏ కవి రాయని మహాకావ్యం ప్రేమ, ఏ గాయకుడు పాడని మధుర గీతం ప్రేమ. రెండు హృదయాల్ని ఏకం చేసేది, భిన్న ధృవాల్ని కలిపేది ప్రేమ. ప్రేమలో మునిగితే ఆమె కొంటె చూపులే అతడి కళ్ళల్లో కోటి కాంతులవుతాయి. అతడి తలంపులే ఆమె పెదాలపై చిరునవ్వులు మెరుపులు పూస్తాయి. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఏ కవి రాయని మహాకావ్యం ప్రేమ, ఏ గాయకుడు పాడని మధుర గీతం ప్రేమ. రెండు హృదయాల్ని ఏకం చేసేది, భిన్న ధృవాల్ని కలిపేది ప్రేమ. ప్రేమలో మునిగితే ఆమె కొంటి చూపులే అతడి కళ్ళలో కోటి కాంతులు అవుతాయి. అతడి తలపులే ఆమె పెదాలపై చిరునవ్వుల మెరుపులు పూయిస్తాయి. ప్రేమ అంటే ఏమిటంటే అది ప్రేమిస్తే గానీ తెలియదు. ప్రేమ అంటే సూర్యుడిలా ఉదయించి సాయంత్రానికి అస్తమించేది కాదు. కళ్ళల్లో ఉదయించి కనుమూసే వరకు అస్తమించనిది. మన మదిలోని అనంతమైన భావాల వెల్లువను మాటల్లో చెప్పలేని ఆకాశమంత విస్తృతమైనది ప్రేమ. క్షణంలో పుట్టిన ప్రాణం నిజమైనప్పుడు, క్షణంలో వచ్చే చావు కూడా నిజమైనప్పుడు, క్షణంలో పుట్టే ప్రేమ కూడా అంతే నిజమవుతుంది. ఒక్కసారి ఒకరికి మన హృదయంలో మనస్ఫూర్తిగా స్థానం ఇచ్చామంటే గుండె చప్పుడు శాశ్వతంగా ఆగే వరకు ఆ స్థానం వారికి మాత్రమే సొంతం. ఆ రకమైన ప్రేమ కూడా శాశ్వతం. గ్రీకు నగరమైన సిరీ సమీపంలో ఉత్తరాఫ్రికా తీర ప్రాంతంలో సిల్ఫియం అనే పెద్ద ఫెన్నెల్ జాతి మొక్క పెరుగుతుంది. ఇది గుండె ఆకారంలో ఉంటుంది. ఎరుపు రంగు చామంతి రొమాంటిక్ ఫీలింగ్కి సంకేతం. అందుకే ప్రేమికుల రోజున జపాన్, కొరియా, చైనా దేశాల్లో ఎరుపు రంగు చామంతిని భాగస్వామికి కానుకగా ఇస్తారు. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాల్లో గులాబీ పూలకు బదులుగా లెవెండర్ పూలను ప్రేమికులు ఇచ్చిపుచ్చుకుంటారు. రాజస్థాన్ రాష్ట్రంలో బింజౌర్లో లైలా మజ్నుకి మజార్ పేరుతో ఓ దర్గా ఉంది. అమర ప్రేమికులు లైలా మజ్నుల ప్రేమ చిహ్నంగా భావించే ఈ దర్గా ఇండో పాక్ సరిహద్దుల్లో ఉంటుంది. వాళ్ళ ప్రేమను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా ఇక్కడ వేడుకలు కూడా జరుపుతారు. గుజరాత్ రాష్ట్రంలోని పఠాన్లో సరస్వతీ నది ఒడ్డున తన భర్త ఒకటో భీమదేవరాజు స్మారకంగా రాణి దమయంతి రాణికా వావ్ నిర్మించింది. ఢిల్లీలో మొఘల్ రాజు హుమయూన్ తన మొదటి భార్య బేగా బేగం గుర్తుగా పదిహేను వందల అరవై తొమ్మిదిలో హుమయూన్ టూమ్స్ నిర్మించాడు. తాజ్మహల్ కట్టడానికి ముందే అబ్దుల్ రహీం ఖాన్ అనే రాజు తన భార్య మహనా స్మారకార్థం పదిహేను వందల తొంభై ఎనిమిదిలో ఢిల్లీలో ఈ ఖానా టూంబ్ నిర్మించారు. ఔరంగజేబు తన మొదటి భార్య దిల్రాస్ బాను బేగం జ్ఞాపకార్థం తెల్లని పాలరాతితో మహారాష్ట్రలో ఔరంగాబాద్లో బీబీకా మక్బారా పదహారు వందల యాభై మూడులో నిర్మించాడు. దుబాయ్లో రెండు హార్ట్ సింబల్స్ కనెక్ట్ అయి ఉన్నట్టుగా కనిపించే ప్రేమికులు ఇష్టపడే లవ్ లేక్ ఉంది. సముద్ర మట్టానికి రెండు వేల వంద అడుగుల ఎత్తులో కేరళలో మూడవ అత్యంత ఎత్తైన శిఖరంగా గుర్తింపు పొందిన చెంబ్రాపై హృదయ సరస్సుగా గుర్తింపు పొందిన ఎరోస్ లేక్ ఉంది. కెనడాలోని ఒట్టావాకు వంద కిలోమీటర్ల దూరంలో హార్ట్ సింబల్ షేపులో హార్ట్ లేక్ అనే సుందరమైన సరస్సు ఉంది. జపాన్ దేశంలో అమ్మాయిలు అబ్బాయిలకు వ్యాలంటైన్స్ డే వేడుక వేళ చాక్లెట్లు ఇస్తారు. దక్షిణ కొరియాలో అమ్మాయిలు ప్రేమికుల దినోత్సవానికి సరిగ్గా నెల రోజుల తర్వాత ప్రేమకు అంగీకారం రాకపోతే నల్ల నూడిల్స్ తింటూ వేడుక చేసుకుంటారు. వేల్స్లో ప్రేమికులు ఒకరికొకరు ప్రేమ చెంచాలు ఇచ్చి పుచ్చుకుంటారు. ప్రేమలో పడగానే తనువుని చక్కిలి గింతలు పెట్టి సంతోషాల్లో తేల్చే డోపమైన్ అనే రసాయనం టన్నుల కొద్దీ ఊరుతుంది. అందుకే గుండెల్లో గిటారు మోగినట్టు, కడుపులో సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్టు అనుభూతి కలుగుతుంది. మెదడు శరీరాల్లో ఉత్పత్తి అయ్యే సెరోటోనిన్, కార్టిజాల్ కారణంగా కొంచెం గందరగోళం, ఏవో సాహసాలు చేయాలనే ఉత్సాహం కలుగుతాయి. ప్రేమించిన వ్యక్తిని చూసినప్పుడు కంటిపాప సైజు నలభై ఐదు శాతం వరకు పెరుగుతుంది. ప్రేమికులు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటున్నప్పుడు వారిద్దరి గుండెలు ఒకే లయతో స్పందిస్తాయి. ప్రేమికుల మధ్య కరచాలనాలు, కౌగిలింతలు, స్పృశించుకోవడం లాంటి ముద్దు ముచ్చట్లు చాలా ఉంటాయి. వీటితో శరీరంలోని ఆక్సిటోసిస్ అనే గ్రంథి అత్యధికంగా విడుదలవుతుంది. ఇది శరీరం అంతకుముందు ఎప్పుడూ ఎరుగని అలౌకిక అనుభూతులకు గురి చేస్తుంది. ప్రేమ ఎవరి స్వాధీనంలో ఉన్నా అదొక అగ్ని, అంటిద్దామంటే అంటుకోదు, ఆర్పుదామంటే ఆరదు. ప్రేమ ఒకవైపు మాధుర్య జ్వాలలను రగిలిస్తుంది, మరోవైపు అపురూప ఇంధనమై అంతర్గత సృజన పౌరుషాన్ని సున్నితంగా రెచ్చగొడుతుంది. లేత వయసు తమకపు గమకాల రూపంలో తళుకులీనే దీపకాంతిని ప్రేమికులు తమ సృజన పాటవానికి ఇంధనంగా మార్చుకున్నప్పుడే ప్రేమకు నిజమైన సార్థకత. వాజీ ప్రేక్షకులకు వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు.